నమస్కారం, JP News కు స్వాగతం. AP మందుబాబులకు గుడ్ న్యూస్. ప్రభుత్వం కీలక నిర్ణయంతో ఇక నుండి అన్ని బ్రాండ్స్. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మద్యం దుకాణాలని వేలం ద్వారా ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. మద్యం అమ్మకాలు ప్రభుత్వం పని కాదని, నాసిరకం మందు అమ్మకుండా చూడడమే ప్రభుత్వం పని అని చంద్రబాబు చూస్తున్నారట. ఈ క్రమంలోనే ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలని అప్పగించే ఆలోచన చేస్తున్నారట. ఇందుకు సంబంధించి ఎక్సైజ్ శాఖ అధికారులు కసరత్తులు కూడా మొదలు పెట్టారని టాక్ నడుస్తోంది. వీటిపై పూర్తి క్లారిటీ రావాలంటే జూన్ పన్నెండు వరకు ఆగాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా మొదలుకొని విక్రయాల వరకు అన్నింటా వ్యవస్థీకృతంగా సాగించిన కుంభకోణంపై సిబిఐ, ఈడీ రంగంలోకి దిగాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ కుంభకోణంలో సూత్రధారులుగా ఉన్న నేతలు, పాత్రధారులైన అధికారులు, ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ కీలక నాయకుల బినామీలు, సన్నిహితులుగా పేరొందిన వారి నివాసాలు, కార్యాలయాల్లో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న సంస్థల్లో ఎక్కడ సోదాలు చేసినా ఈ కుంభకోణం డొంక బయటపడుతోంది. అయితే చంద్రబాబు ప్రభుత్వం రావడంతో నాణ్యత గల మందు సరఫరా చేయాలని చూస్తున్నారట. ఎన్నికల ప్రచారంలోనూ ఆయన ఈ మాట చెప్పారు.
రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోలేకపోతే ఉండలేరు, అలవాటైపోయారు. మీ యొక్క బలహీనతను ఆసరాగా తీసుకుని ప్రైవేట్ బ్రాండ్లు పెట్టాడు. ఒకప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? ఎంత? రెండు వందలు అవునా కాదా? రోజుకు ఒక క్వార్టరు. మామూలుగా అయితే నెలకు ముప్పై క్వార్టర్లు, క్వార్టర్లో నూట యాభై రూపాయలు జగన్మోహన్ రెడ్డికి కమిషను. అంటే మీరు తాగే తాగుళ్ళో నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెలకు జగన్ జలగా పీల్చేస్తా ఉంది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రాన్ని మింగేసేటువంటి అక్రమార్జునుడివి. మళ్ళీ చెప్తున్నా, దేశ రాజకీయాల్లో ఇంత అక్రమార్జునుడిని నా జీవితంలో ఎప్పుడు చూడలేదు.